సనాతన ధర్మాన్ని కించపరిచేలా వ్యాఖ్యలు చేశారన్న కేసులో Bengaluru ప్రత్యేక న్యాయస్థానం Tamilnadu ముఖ్యమంత్రి MK Stalin కుమారుడు, ఆ రాష్ట్ర మంత్రి Udayanidi Stalin వ్యక్తిగతంగా కోర్టు ముందు హాజరు కావాలని ఆదేశాలు జారీ చేసింది. Tamilnadu సీఎం స్టాలిన్ కుమారుడు మంత్రి ఉదయనిధికి Bengaluru ప్రత్యేక కోర్టు సమన్లు జారీ చేసింది. తదుపరి విచారణకు Udayanidi Stalin హాజరు కావాల్సి ఉంది. లేదంటే court non bailable arrest warrant జారీ చేసే అవకాశం ఉంది. ప్రజాప్రతినిధుల ప్రత్యేక న్యాయస్థానం న్యాయమూర్తి సోమవారం ఈ సమన్లు జారీ చేశారు. ఏప్రిల్ ఇరవై నాలుగవ తేదీన Tamilnadu మంత్రి Udayanidi Stalin Bengaluru Court ముందు హాజరు కావాల్సి ఉంది. అయితే Udayanidi Stalin న్యాయవాదులు ఆయన హాజరుకు మినహాయింపు ఇవ్వాల్సిందిగా కోర్టుకు మనవి చేసే అవకాశం ఉంది. గతసారి Bengaluru ప్రత్యేక కోర్టు జారీ చేసిన సమన్ల ప్రకారం Udayanidi Stalin సోమవారం కోర్టు ముందు హాజరు కావాల్సి ఉంది. లేదా న్యాయవాది ద్వారా హాజరు నుండి మినహాయింపు పొంది ఉండాలి. అయితే Tamilnadu మంత్రి Udayanidi Stalin ఆ రెండింటిలో ఏ ఒక్కటి కూడా చేయలేదు. ఈ నేపథ్యంలో కోర్టు తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేసింది. అలాగే తదుపరి విచారణ సమయంలో వ్యక్తిగతంగా హాజరు కావాలని ఆదేశిస్తూ Tamilnadu మంత్రి ఉదయనిధి స్టాలిన్కు సమన్లు జారీ చేసి విచారణను వాయిదా వేసింది. కాగా ఈ కేసులో మిగిలిన ముగ్గురు నిందితులు వెంకటేష్, మధుకర్, రామలింగం, అద్వాన్ వారి న్యాయవాదుల ద్వారా కోర్టుకు హాజరయ్యారు. సనాతన ధర్మాన్ని కించపరిచేలా Tamilnadu మంత్రి Udayanidi Stalin చేసిన వ్యాఖ్యలపై పరమేష్ అనే వ్యక్తి Bengaluru కోర్టులో ప్రైవేటు ఫిర్యాదు చేశారు. అందువల్ల భారతీయ శిక్షా స్మృతిలోని సెక్షన్ వన్ ఫిఫ్టీ త్రీ మరియు సెక్షన్ టూ నైంటీ ఎయిట్ మరియు సెక్షన్ ఫైవ్ హండ్రెడ్ కింద Tamilnadu మంత్రి ఉదయనిధి స్టాలిన్పై చర్యలు తీసుకోవాలని కోర్టును కోరారు. ఈ ఫిర్యాదును పరిగణనలోకి తీసుకున్న ప్రజాప్రతినిధుల ప్రత్యేక న్యాయస్థానం వివాదాస్పద ప్రకటనకు సంబంధించి Udayanidi Stalin సహా నలుగురు నిందితులకు సమన్లు జారీ చేసింది. సెప్టెంబర్ రెండు వేల ఇరవై మూడులో Udayanidi Stalin సనాతన ధర్మం సామాజిక న్యాయం యొక్క ఆలోచనకు వ్యతిరేకం, దానిని నిర్మూలించాలి అని చెన్నైలో జరిగిన ఓ కార్యక్రమంలో సంచలన వ్యాఖ్యలు చేశారు. Tamilnadu మంత్రి Udayanidi Stalin వ్యాఖ్యలతో దేశంలోని పలు ప్రాంతాల్లో ఆయనకు వ్యతిరేకంగా పలు ఫిర్యాదులు దాఖలయ్యాయి.